కాబట్టి సమాధానమును, పరస్పర క్షేమాభివృద్ధిని.
సమాధానమును, పరస్పర క్షేమాభివృద్ధిని కలగజేయు వాటి
చూడండి, సమాధానం ఏం కలుగజేస్తుంది?
క్షేమాభివృద్ధి.
పరస్పర ఇద్దరి మధ్యలో, ఒకరి మధ్యలో ఒకరు, కుటుంబంలో భార్య భర్తల మధ్యలో ప్రియులారా పరస్పర క్షేమాభివృద్ధి పొందాలి. ప్రియులారా, సమాధానం ఎక్కడుంటుందో అక్కడ క్షేమాభివృద్ధి ఉంటుంది. అపోస్తుల కార్యం తొమ్మిది ముప్పై ఒకటిలో సంఘము, అపోస్తుల కార్యములు తొమ్మిది ముప్పై ఒకటో వచనం ఏం చదువుతాం?
కావున యూదయ, గలిలయ, సమరయ దేశములందంతటా సంఘము క్షేమాభివృద్ధి క్షేమాభివృద్ధి.
సంఘము క్షేమాభివృద్ధి. ప్రియులారా, ఎక్కడ సమాధానం ఉంటుందో పరస్పరమైన క్షేమాభివృద్ధి మనం పొందుతాం. ఈనాడు సంఘము, కుటుంబము వ్యక్తిగతంగా క్షేమకరమైనటువంటి స్థితిలో దిగజారిపోతున్నాం. ఆత్మీయమైన ఆనందం లేని వారంగా, ఆత్మీయమైన సమాధానం లేని వారంగా, ఆత్మ సంబంధమైన జీవం లేని వారంగా, ఎంతో వెలుగు లేని వారంగా, దేవుని శక్తి లేని వారంగా, దేవుని సమాధానం లేని వారంగా క్షామముకరమైన స్థితిలోకి దిగజారిపోతున్నాం. ప్రియులారా, ఏమనంటున్నాడు? సమాధానము క్షేమాభివృద్ధిని కలుగజేస్తుంది. ఈనాడు సంఘము క్షేమాభివృద్ధి పొందాలి, నీ కుటుంబము క్షేమాభివృద్ధి పొందాలి, నీవు క్షేమాభివృద్ధి పొందాలి. దేవుని వాక్యంలో చదువుతాం దానియేలు గ్రంథంలో, దేవుడు మీకు క్షేమాభివృద్ధిని కలుగజేయునుగాక, క్షేమాభివృద్ధి మీరు పొందుదురుగాక. నీవు, నీ కుటుంబం, నీ సంఘం క్షేమాభివృద్ధి పొందాలి అంటే ఏం కలిగి ఉండాలా? సమాధానం. ఎక్కడ సమాధానం లోపిస్తే అక్కడ క్షేమం కాదు కదా, క్షామములోనికి సంఘం వెళుతుంది. ఇలారా ఆ క్షేమాన్ని మనము తీసుకురాకూడదు, కానీ క్షేమాభివృద్ధిని మనం తీసుకురావాలి. ఇది మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి మూడో విషయం. ఒకటి, ఆత్మానుసారమైన మనస్సు మనకు సమాధానం ఇస్తుంది. దేవుని రాజ్యం మనకు సమాధానంతో కూడిందని జ్ఞాపకం చేస్తూ వచ్చినాడు. తర్వాత రోమ పద్నాలుగు పంతొమ్మిదిలో దేవు సమాధానము క్షేమాభివృద్ధిని కలుగజేస్తుందని జ్ఞాపకం చేస్తున్నాడు. ఇప్పుడు మనం రెండవ కొరింథీ పదమూడో అధ్యాయం పదకొండవ వచనం, రెండవ కొరింథీ పదమూడు పదకొండవ వచనం సమాధానం మనకేం కలుగజేస్తుందో చూడండి.
సహోదరులారా, సంతోషించుడి, సంపూర్ణులై ఉండుడి, ఆదరణ కలిగి ఉండుడి, ఏక మనస్సు గలవారై ఉండుడి, సమాధానముగా ఉండుడి.
ఉమ్, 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 ఉమ్. చూడండి ఏమంటున్నాడు చివరికి ఏం ముగించాడు కింద మూడు మూడు నాలుగు మంచి అద్భుతమైన మాటలు ఉపయోగించాడు.
ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు తోడైయుండును. పవిత్రమైన ముద్దు.
చూడండి ఏమంటున్నాడు ఇప్పుడు చక్కగా అక్కడ పదమూడో అధ్యాయంలో మనం గమనించినట్లుగా ఎంత చక్కగా రాశాడు. ఏమన్నాడు? సంతోషించండి, సంపూర్ణులుగా ఉండండి, ఆదరణ కలిగి ఉండండి, ఏక మనసు కలిగిన వారుగా ఉండండి. మళ్ళా కిందకు వచ్చి ఏమన్నాడు? సమాధానంగా ఉండండి. ఎందుకు? కింద అక్కడ రాశాడు, ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు ఎప్పుడు తోడుగుంటాడు? ఆ దేవుడు అంటే ఈ నాలుగు మనం కలిగి ఉండాలి. దేవుడు మీకు తోడుగా ఉంటాడు. ప్రేమకు సమాధాన కర్త అయిన దేవుడు ఈ నాలుగు మన జీవితాల్లో ఉండాలి. సంతోషము, సంపూర్ణత, ఆదరణ, ఏక మనస్సు, సమాధానము మనం కలిగి ఉండాలి. అప్పుడే ప్రేమకు సమాధానకర్తయగు ఆ దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ప్రియులారా, మన దేవుడు మనకు తోడుగా ఉండేటటువంటి దేవుడు. ఎల్లప్పుడూ మనం ఐదు విషయాలు ఇక్కడ జ్ఞాపకం చేశాడు. సంతోషం, సంపూర్ణత, ఆదరణ, ఏక మనసు, సమాధానం. ఇవి మనం కలిగి ఉంటే ఆ సమాధానకర్త దేవుడు ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉంటాడు. అసంతోషకరమైన పరిస్థితుల్లో సంతోషం కలిగి ఉన్నప్పుడు దేవుడు నీకు తోడుగా ఉంటాడు. సంపూర్ణత కలిగి ఉన్నప్పుడు దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఆదరణ కలిగి ఉన్నప్పుడు ఆదరణ కలిగి ఉండాలి. ఆదరణను పొందుచు ఇతరులకు ఆదరణకరంగా ఉండాలి. ప్రియులారా, దేవుడు తోడుగా ఉంటాడు. తర్వాత మరొక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే చూడండి, సమాధానకర్తయగు దేవుడు మన జీవితాల్లో తోడుగా ఉంటాడు. ఐదు సంగతులు మనం కలిగి ఉండాలి. తర్వాత మనం జ్ఞాపకం చేసుకుంటే చివరిగా దీంతో నేను ముగించేస్తాను. హెబ్రీ రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పద్నాలుగు వచనం. హెబ్రీ పన్నెండు పద్నాలుగు.
అందరితో సమాధానమును
అందరితో సమాధానము
పరిశుద్ధతయు కలిగి ఉండుటకు
పరిశుద్ధత కలిగి ఉండుటకు ప్రయత్నించుడి.
ప్రయత్నించుడి.
ఎంత చక్కని మాట అంటే అందరితో. ప్రియులారా, అందరూ అంటే కొంతమంది బలహీనులు ఉంటారు, కొంతమంది ఆత్మీయంగా ఉంటారు, కొంతమంది గ్రహింపు లేని వారుగా ఉంటారు, కొంతమంది రకరకాల స్థితిగతులు కలిగిన వారు ఉంటారు. అందరూ ఒకే రకమైన భక్తులు కాదు, అందరూ ఒకే రకమైన ఆత్మీయులు కాదు, అందరూ ఒకే రకంగా ఆరాధించరు, అందరూ ఒకే రకంగా ఇవ్వరు, అందరూ ఒకే రకంగా ప్రార్థించరు, అందరూ ఒకే రకంగా హృదయంగా అనుకూలంగా ఉండరు. కానీ వ్యక్తిగతంగా అందరితో సమాధానాన్ని కలిగి ఉండాలి. అక్కడ రెండో మాట అక్కడికి ఏమన్నాడు? ఏమన్నాడమ్మా? అందరితో సమాధానమును
ప్రయత్నించాలి.
సమాధాన జీవితము పరిశుద్ధతను అనుగ్రహిస్తుంది. నీ జీవితంలో సమాధానం లేకపోతే పరిశుద్ధతను కోల్పోతావు. సమాధానము కలిగి ఉండుడి, పరిశుద్ధత కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. పరిశుద్ధత, సమాధానం కలిగిన జీవితం పరిశుద్ధతలో ఉండుటకు నిన్ను నడిపిస్తుంది. కడుపులారా, కొన్నిసార్లు మన హృదయాలు అందరితో సమాధానంగా ఉండటానికి హృదయం అంగీకరించదు. కానీ దేవుని వాక్యం అంటుంది, అందరితో కాబట్టి కొందరితో కాదు, లేకపోతే ఇద్దరితో కాదు, ముగ్గురితో కాదు, మనకిష్టమైన వారితో కాదు, మనకు ఇష్టం లేని వారితో కూడా, మనకు కష్టపెట్టే వారితో కూడా, మనకు ఇబ్బందికరమైన వ్యక్తులతో కూడా, అందరితో. ఇది ఎట్లా సాధ్యమవుతుంది? ఇది ఎట్లా సాధ్యమవుతుందంటే ప్రియులారా, దేవుని సన్నిధిని మనం అనుభవిస్తున్నప్పుడు, దేవుని సన్నిధిని మనం కలిగి ఉన్నప్పుడు, మన తలంపుల్లో డైవర్ట్ చేయబడే పరిస్థితులు, మన ఆలోచనలు పరిపరి విధాలకు వెళ్ళే పరిస్థితులు ఉన్నప్పుడు, దేవునితో మనం ఉంటున్నప్పుడు, దేవునితో మనం గడుపుతున్నప్పుడు ఆ సమాధానాన్ని, ఆ సమాధానం యొక్క అనుభూతులు మనము అభివృద్ధి పొందగలం. నేటి దినాల్లో ప్రియులారా, ఈ దైవికమైన దేవుడు అనుగ్రహించే సమాధానం మన హృదయంలో పరిపూర్ణంగా లేదు. కొలస్సీయులకు రాసిన పత్రికలో ఏమనంటే, దేవుని సమాధానాన్ని మీ హృదయంలో మనము కలిగి ఉండాలి. మన హృదయంలో సమాధానం ఏలుబడి చేయాలి. మన హృదయంలో సమాధానాన్ని ఏలుబడి చేయాలి. సమాధానం ఏలుబడి చేయాలి, అసమాధాన పరిస్థితులు కాదు. ఈనాడు హృదయంలో అసమాధాన పరిస్థితులు వచ్చి కలవరపరుస్తూ, నెమ్మది లేకుండా చేస్తూ, శాంతి లేకుండా చేస్తూ, ఆత్మీయ జీవితాన్ని నష్టపరుస్తూ, రకరకాల దురాలోచనలు తీసుకొస్తూ ఆత్మీయంగా మనల్ని ఎంత దిగజారుపరుస్తుంది. ఓ శత్రువుకు అవకాశం ఇవ్వద్దు. మూడో వ్యక్తి సంఘంలో జొరబడి, మూడో వ్యక్తి నీ కుటుంబంలో జొరబడి, నీ వ్యక్తిగత ఆత్మీయ జీవితంలో మూడో వ్యక్తి శత్రువు నీ ఇంట్లో చొరబడి నిన్ను అసమాధాన పరిస్థితిలో తీసుకెళ్తున్నాడు. దేవుడు అంటున్నాడు, సమాధానం కలిగి ఉండుటకు ప్రయత్నించు, పరిశుద్ధత కలిగి ఉండటానికి ప్రయత్నించు. అందరితో, అన్ని వేళల, అన్ని సమయాలలో ఈ సమాధానాన్ని మనం కాపాడుకోం. ఎందుకనగా ఆత్మ ఫలాలలో ఒక ఫలము సమాధానము. ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఒక రెండు వచనాలు చదువుకొని బలలో పాలు. ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక చూడండి, దేవుని వాక్యంలో ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదహారు వచనం. ఎఫెసీ రెండు ప
తన సిలువ వలన ఆ ద్వేషమును సహించి సంహరించి దాని ద్వారా మీరిద్దరిని ఏక శరీరముగా చేసి దేవునితో సమాధానపరచవలెనని ఇలాగు చేసెను.
సంహరించి చూడండి, వీరిద్దరూ అనే మాట కాడికి వస్తే ఇక్కడ సంఘము లేకపోతే వ్యక్తిగతంగా నీవు దేవుడు, వీరిద్దరు కాడకొస్తే ఒక కుటుంబంలో భార్య భర్తలు, ఒక రక్షించబడినటువంటి దేవుని ప్రజల మధ్యలో వీరిద్దరిని మనము అంటే ఇద్దరు కూడా ఎల్లప్పుడూ సమాధానంగా ఉండాలి. దేవుడుతో ఉన్నటువంటి ఆ ద్వేషాన్ని నీకు, నీవు దేవునితో ఉన్నటువంటి ఆ ద్వేషాన్ని దేవుడు సంహరించి వేసినాడు సిలువ వలన. ఇప్పుడు ఎందుకంటే ఆ సిలువ వలన ఎందుకు ఆ ద్వేషాన్ని సంహరించాడంటే వీరిద్దరిని ఏకం చేశాడు. ఒక భార్య భర్తలు ఏక శరీరంగా చేయబడినట్లుగా సంఘమై ఉన్నటువంటి దేవుని శరీరంతో ఏకం చేయబడ్డాం. ఎందుకోసం అంటే ఏకం చేయబడింది సమాధాన పరచుటకు. సమాధానాన్ని కోల్పోకూడదు. కుటుంబ జీవితంలో, వ్యక్తిగత జీవితంలో ఊరకోరుకని ఆ సమాధాన పరిస్థితులు తీసుకురాకూడదు. ఊరకోరుకని ఆ సమాధానం కలిగి ఉండటానికి ఉండకూడదు. నిన్న ఒక కొట్టుకు వెళితే ఒక కొట్టుకాడ ఒక ముస్లిం వ్యక్తి ఫోన్ చేస్తున్నాడు. నేను అతనుకున్న సిచ్యువేషన్ బట్టి నేను కూడా బాధపడిపోయా. ఏంటి పరిస్థితి ఏమైందంటే, ఏదో చికెన్ కింద పడేసింది, ఎందుకు అలా పడవేసావు నువ్వు అన్నందుకు వెంటనే భర్తకి ఇంట్లో అత్తమామ చెప్పకుండా వెళ్ళిపోయింది, ఇంటికి వెళ్ళిపోయింది. ఇతను చాలా కలవరపడిపోయాడు. ఇంటికి వెళ్ళి చూస్తే ఆమె లేదు. చికెన్ ఎందుకు పడేసావు, వేస్ట్ కదా, రెండు వందల ముప్పై రూపాయలు పెరిగిపోయింది, ఎందుకు పడేసావు అన్నందుకు వెంటనే ఏడ్చేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ భర్తకి ఎలా ఉంటుందో చెప్పండి. ఎక్కడికి వెళ్ళింది, ఏమైంది, కలవరపడిపోయి టెన్షన్ పడిపోతున్నాడు. కూర్చున్నాడు దిగాలుగా. ఏంది ఏమైంది అంటే ఇట్లా జరిగిందండి అని చెప్పినాడు. చూసారా పరిస్థితులు, చిన్న విషయాల్లో సమాధానం తీసుకొచ్చే పరిస్థితి. నేను ఇంటర్మీడియట్ ఎగ్జామ్ రాయడానికి రాసి అయిపోయిన తర్వాత వెళ్తే ఒక పిల్ల ఏడుస్తుంది కాలేజీలో. ఆ పిల్లకి ఏమైపోద్దా అని చెప్పేసి భయంకరంగా ఏడ్చి డిస డిప్రెషన్లోకి వెళ్ళిపోయి డిసప్పాయింటెడ్లోకి వెళ్ళిపోద్దని నేను కూడా ఆ దగ్గరికి వెళ్ళి, అమ్మ పాప ధైర్యంగా ఉండు, నిన్ను ఆ ఊరినే బ్లేమ్ చేశారు, నిన్ను, నువ్వు తప్పు చేయలేదు, అట్లా బ్లేమ్ చేస్తారు, నువ్వు దాన్ని పట్టించుకొని కృంగిపోతే నీ సంతోషం అంతా భంగం అయిపోద్ది, ఇంత చక్కగా ఎగ్జామ్స్ రాసావు, నిరాశ పడిపోద్దు, ధైర్యం, ఓ ఎన్నో మాటలు అంటారని చెప్పేసి ధైర్యపరిస్తే సరే అంకుల్ అని చెప్పేసి. చూడండి, ఊరకనే శత్రువు మన హృదయంలో ఉన్న సంతోషాన్ని, ఆ సమాధానాన్ని దొంగిలించి వేస్తాడు. ఆ ద్వేషాన్ని సంహరించాడు. వీరిద్దరిని ఏకం చేయటానికి ఆ సమాధానం కలిగి ఉంటాడు. ఎల్లప్పుడూ మన జీవితంలో మనకిచ్చిన మూడు వాగ్దానాలు మనకు ప్రతిదినం జ్ఞాపకం చేసేది. నేను ఈ మూడు వాగ్దానం చూసినప్పుడు నాకు మూడు సంవత్సరాలు నేను ఈ సమాధాన వాగ్దానం పొందుతూ వచ్చాను. ఎందుకంటే సమాధానం గురించి ఎక్కువ నేను అనుభవిస్తూ వచ్చాను. సమాధానం అనే పదం కాడ అది మనకు వచ్చిందంటే ఆ సమాధాన పరిస్థితులు ఉంటాయని.
ఎందుకంటే నాకు మూడు సంవత్సరాలు ప్రేమ సమాధాన కత్తే దేవుడు తోడుగుండు వాగ్దానం. ఒకసారి ఏమో దేవుడు నీకు సమాధానం అనుగ్రహించిన కాక ఒక వాగ్దానం వచ్చింది, ఇంకో సందర్భంలో ఇంకొక సమాధానం గురించి వచ్చింది. ఆ మూడు సంవత్సరాల్లో ఎటువంటి పరిస్థితులు అనుభవించాను. కాబట్టి ప్రియులరా, ఆ పరిస్థితులు వెళ్తున్నప్పుడు మోకాళ్ళ మీద కొన్ని గంటలు ఉన్నప్పుడు దేవుడు గొప్ప సమాధానం ఇస్తూ వచ్చాడు. శత్రువు ఓడిపోతూ ఉంటూ వచ్చాడు. ప్రియులరా, సమాధానం లేని పరిస్థితులు ఉంటా ఉంటాయి. ప్రార్థనే సమాధానంలో నడిపిస్తూ వచ్చింది. కాబట్టి దేవుడు మనకిచ్చినటువంటి సార్వత్రిక సంఘాన్ని ఒకసారి చూస్తే సమాధానం లేని పరిస్థితులు, కుటుంబాల్లో చూస్తే, సంఘంలో వ్యక్తిగతంగా సమాధానం లేని పరిస్థితులు. ప్రియులారా, సమాధానం కలిగి ఉండటానికి హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు పద్నాలుగు ప్రకారం మనం సమాధానం కలిగి ఉంటాం. ఆయన మన సమాధానమై ఉన్నాడు, సమాధానం కొరకు సిలువ వేయబడ్డాడు. అట్లా మన సమాధానంతో ప్రభువుని మనం సేవిద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ఒక్క నిమిషం మనం పరిశీలించుకుందాం. ఒక్క నిమిషం మౌనంగా ఉందాం. దేవునితో సమాధానంగా, మనుషులందరితో సమాధానంగా.